దేవుడు చెబుతున్నాడు ప్రతి ఒక్కరికేనే. దేవుడు చెబుతున్న దాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు ప్రతి వాడి పక్షాన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ప్రవచన రూపంలో ఒక సేవకుడు మన దగ్గరకు వచ్చి చెప్పకపోవని అవసరం లేదు. అలా ప్రవచనాల గురించి ఎదురు చూడవలసిన పని లేదు. కానీ దేవుడిలో ఉంటున్నప్పుడు దేవుడు మనకంటూ అప్పగించినటువంటి బాధ్యతలు కొన్ని ఉన్నాయి మనకి. అప్పగించినటువంటి బాధ్యతల్లో నీ శక్తి లోపం లేకుండా యథార్థంగా ఎవరో చూస్తున్నారో చూడడం లేదని కాదు, దేవుడి విషయంలో యథార్థంగా ఉండేటువంటి పరిస్థితి. ఆ యథార్థంగా ఉండే పరిస్థితిలో కొనసాగిపోవడమే కాదు, నీ వ్యక్తిగతమైనటువంటి స్వీయ పరిశీలనలో నువ్వు చెక్ చేసుకోవాలి. భక్తిగా బ్రతుకుతున్నానా లేదా, భక్తిగా ఉంటున్నానా లేదా. నేను అడుగుతున్నాను, ఒకవేళ దేవుడు పనులు చేస్తున్నాము కదా అనుకునే భ్రమలో నుండిపోయి మన భక్తి జీవితాన్ని పట్టించుకోకపోతే మన ముగింపు ఎక్కడ ఉంటుంది? నరకంలో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? దేవుడు అనుకున్న స్టాండర్డ్స్ మనం సంపాదించాలి. దాని ద్వారానే మనం పరుగు ముందుకు కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకు నేను అస్తమాలకి ఎందుకు మీతోటి మీ పిల్లల కూర్చుంటున్నటువంటి వీళ్ళతో కూడా మాట్లాడుతుంటాను ఒక్కొక్కసారి, రే ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుతూ ఉండాలి, ఎప్పుడు మాత్రం ఇది మర్చిపోకూడదు, ఈ స్థితి మాత్రం కోల్పోకూడదని ఎందుకు పదే పదిసార్లు ఎందుకు చెప్తుంటాను తెలుసా? ఆటోమేటిక్గా భక్తిహీనత అనేది చోటు చేసుకున్నది దేవుడికి దూరం చేస్తుందండి. అదే దేవుడికి దూరం చేయడమే కాదు, మన జీవితంలో లేనిపోని కొని తెచ్చుకునే స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. ఆ స్థితి రాకూడదు మనకి. ఆ స్థితే ఒకవేళ వచ్చిందంటే చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. గుర్తుపెట్టుకోండి, మనం సన్మార్గంలో ఉంటున్నప్పుడు దేవుని యొక్క శిక్ష మాటలు మనకి ప్రేమగా అనిపిస్తాయి. మనం దేవునికి దూరంగా బ్రతుకుతున్నప్పుడు మన గురించి మాట్లాడుతున్నటువంటి ఏ దేవుని వాక్య సంబంధమైన మాట అయినా మనలో ఉన్నటువంటి ఆ వ్యతిరేకమైన స్వభావం వస్తూనే ఉంటుంది. అది వచ్చిందా ప్రమాదం, జాగ్రత్త. అది రాకూడదు. ఎందుకంటే వాక్యం విని వాక్యానికి సరెండర్ అవ్వాల్సినటువంటి స్థితి మనది. ఆ స్థితినే ఒకవేళ కోల్పోయి కానీ మనం బ్రతికేమంటే నిజంగా చెబుతున్నాను, మన జీవితం ఎక్కడ మునిగి ఎక్కడ తేలుతుందో మనకు తెలియదు. అది అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. తిమోతితో అది చెప్తున్నాడు, మనస్సాక్షి కొంతమంది తోస్తున్నారు, అలా త్రోసివేస్తున్నారు.